Welcome to Mega9 Boxoffice. ప్రముఖ నిర్మాణ సంస్థ UV Creations Bhaagamathie, Express Raja, Mirchi, Mahanubhavudu, Pakka Commercial, Saaho ఇలా ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్ ని అందించింది. వరుసగా భారీ చిత్రాలు అలాగే మీడియం రేంజ్ చిత్రాలు నిర్మిస్తుంది. అనతి కాలంలోనే టాలీవుడ్ టాప్ ప్రొడక్షన్ హౌస్లలో ఒకటిగా నిలిచింది. అయితే ప్రస్తుతం నలుగురిని మాత్రం ఈ నిర్మాణ సంస్థ తెగ టెన్షన్ పెడుతుందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆ నలుగురు ఎవరు? అసలు UV Creations లో ఏం జరుగుతుంది? UV Creations megastar Chiranjeevi తో Viswambhara అనే భారీ సోషో ఫ్యాంటసీ మూవీని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ఈ సినిమాని స్టార్ట్ చేసినప్పుడు సంక్రాంతికి రిలీజ్ చేస్తామని ప్రకటించారు. అయితే అప్పటికే Viswambhara కంప్లీట్ కాకపోవడం, పైగా గేమ్ చేంజర్ సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకోవడంతో Viswambhara పోస్ట్ పోన్ చేశారు. ఆ తర్వాత మే 9న Viswambhara రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ మే 9న కూడా రిలీజ్ కావటం లేదు. ఇప్పుడు చిరు బర్త్డేకి అంటే ఆగస్ట్ 22న రిలీజ్ చేస్తే బాగుంటుందని మేకర్స్ ఆలోచిస్తున్నారట. ఇలా Viswambhara మూవీ పోస్ట్పోన్ అవుతుండటంతో యువి సంస్థ ఎప్పుడు అప్డేట్ ఇస్తుందా అని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక అఖిల్ విషయానికి వస్తే యువి సంస్థ సినిమా చేయాలి అనుకుంది. కొత్త దర్శకుడు అనిల్ డైరెక్షన్ లో అఖిల్ సినిమా అంటూ ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతుంది. కానీ Viswambhara రిలీజ్ అయితేనే కానీ ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కదు. ఈ సినిమా స్టార్ట్ చేద్దామని ఇన్నాళ్లు అఖిల్ వెయిట్ చేశాడు. ఇక లాభం లేదనుకుని వేరే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు. UV Creations First Frame Entertainments తో కలిసి Ghati అనే సినిమా నిర్మిస్తుంది. ఈ చిత్రంలో Anushka లీడ్ రోల్లో నటించింది. క్రిష్ ఈ మూవీకి డైరెక్టర్. ఈ చిత్రాన్ని ఏప్రిల్ 18న రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. కానీ పోస్ట్ పోన్ అయింది. న్యూ రిలీజ్ డేట్ కోసం ఎదురు చూస్తున్నారు. శర్వానంద్తో చేస్తున్న మూవీ కూడా అనుకున్నంత ఫాస్ట్ గా జరగటం లేదు. ఇలా చిరు, అఖిల్, Anushka, శర్వాలను తెగ టెన్షన్ పెడుతుంది యువి. ఇప్పుడు తాజాగా వరుణ్ తేజ్ హీరోగా మేర్లపాక గాంధీ చిత్రాన్ని ప్రారంభించింది. అయితే ఈ ఇయర్ లో ఈ సంస్థ సక్సెస్ సాధించి నిర్మాణంలో స్పీడ్ పెంచుతుందేమో చూడాలి.